వాగీశాద్య సుమనసః సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యాస్యు తం నమామి గజాననం. భాసాకుందేందు శంఖస్ఫటికమణి భాసమాన అసమాన సామే వాగ్దేవతేయం నివసతు వదనే సర్వదా సుప్రసన్న. ఇది చాలా వైరల్ అయిపోయింది. మహర్షుల కులాలని ఇష్టం వచ్చినట్టుగా పెట్టారు. వ్యాసుడు బెస్త కులం, వాల్మీకి బోయ కులం, వశిష్ఠుడు వేశ్య కులం, మాతంగుడు మాదిగ కులం, భావన ఋషి పద్మశాలి, వశిష్ఠుడు వైశ్యకులం, అగస్త్యుడు కుమ్మరి కులం అంటూ ఇలాగా. ఇది వాళ్ళు చాలా సులభంగా పెడతారు. ఏమీ ఆధారం ఉండదు, ఇష్టం ఉండదు, ఏదో రాసేస్తారు. దీన్ని అందరూ అమాయకులు, సనాతన ధర్మం వాళ్ళు అందరికీ ఇది నిజం కాబోలు అని చెప్పి ప్రచారం చేస్తూ ఉంటారు. ఇది శుద్ధ తప్పు. ఈ వీడియో మనం వ్యాసుడి గురించి, వశిష్ఠుడి గురించి, అగస్త్యుడి గురించి చెబుదాము. అది సంగతి. ఇప్పుడు వశిష్ఠుడి గురించి, అగస్త్యుడి గురించి మాట్లాడుకుందాం. ముందు అగస్త్యుడి గురించి చెబుతాను. అగస్త్యుడు నిమి రాజుకి, నిమి ఎక్కడంటే మిథిల రాజ్యం, విదేహ రాజ్యం, ఆ రాజ్యానికి ప్రభువు. ఆయనకి వశిష్ఠుడు కులపురోహితుడు. ఒకసారి యజ్ఞం చేయించమని వశిష్ఠుణ్ణి నిమి అడిగాడు. నిమి అడిగితే కానీ అదే సమయానికి ఇంద్రుడికి యజ్ఞం చేయిస్తానని ఒప్పుకున్నాడు వశిష్ఠుడు. అంచేత వశిష్ఠుడు అన్నాడు, నువ్వు వెయిట్ చెయ్యి, నేను ఇంద్రుడికి యజ్ఞం చేశాక వస్తానన్నాడు. అయితే నిమికి తొందర ఎక్కువయ్యి ఆయన ఇంకొకళ్ళ చేత ఆ యాగం చేయించేసుకున్నాడు. చేయించేసుకున్న తర్వాత వశిష్ఠుడు వచ్చి కోప్పడ్డాడు. అలా ఎందుకు చేశావు నువ్వు, నేనున్నాను, ఇంద్రుడు యజ్ఞం చేయగానే వస్తానని చెప్పాను కదా, అయినప్పటికీ కూడా నువ్వు ఇలా చేయించేసుకున్నావు అని కోప్పడ్డాడు. కోప్పడి ఆయన శాపం పెట్టాడు. యస్మాత్వమన్యం మృతవాన్ మాం అవజ్ఞాయ పార్థివ చేతనేన వినాభూతో దేహస్తవ భవిష్యతి. నీ దేహంలో ఇందు ఇలా చేశావు కాబట్టి చైతన్యం అనేది లేకుండా పోతుంది, నీకు దేహం లేదు అన్నాడు. అనేటప్పుడు రాజుగారు ఆయనకు కోపం వచ్చింది. ఆయన కోపం వచ్చి ఆయన కూడా కోపం, నువ్వు మళ్ళీ వస్తావని నాకు తెలియదు, అంచేత నువ్వు నా కోపం వచ్చింది, అంచేత తస్మాత్ తవ అపి బ్రహ్మర్షి చేతనైన వినాకృత దేవా సురుచిర ప్రభో భవిష్యతి న సంశయ, దేవా సురుచిర ప్రఖ్యో భవిష్యతి న సంశయ. నువ్వు కూడా చాలా తప్పు పని చేశావు, నువ్వు అనవసరంగా నా మీద కోప్పడి నాకు శాపం పెట్టావు ఓ బ్రహ్మర్షి, అంచేత నువ్వు కూడా ఈ నీ దేహం కూడా నా దేహంలాగే చైతన్యం లేనిది అయిపోతుంది అనేటప్పటికీ ఏమైందంటే వాళ్ళిద్దరికీ కూడా ఆ ఇద్దరికి కూడా దేహం లేకుండా పోయింది. రాముడికి లక్ష్మణుడికి జరిగినటువంటి samvaadam ఇది ఉత్తర ramayana లో ఉంది, 55, 56 సర్గల్లో ఉంది. ఇది గీతా ప్రెస్ వారి బుక్లో ఉంది, మీరు చూడొచ్చును. ఇది ఉత్తర ramayana. వాళ్ళైతే గీతా ప్రెస్ వాళ్ళు ఉత్తరకాండ అని రాస్తారు, అదే అది. అందులోనే 55, 56 సర్గల్లోనే పెట్టిన ఈ పేజీలు ఉన్నాయి, మీరు చూడొచ్చును. వాళ్ళిద్దరూ అలాగే చేసేటప్పటికి ఇది రాముడు చెబుతున్నాడు ముఖ్యంగా. తౌ పరస్పర శాపేన దేహ ఉత్సృజ్య ధార్మికౌ అభూతాం నృపవిప్రర్షి వాయుభూతో తపోధనవో. వాళ్ళిద్దరు బాగా తపస్సు చేసినటువంటి వాళ్ళు, తపోధనం ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళిద్దరూ ఒకళ్ళకొకళ్ళు శాపం పెట్టుకోవడం వల్ల దేహంలోంచి బయటకు వచ్చి వాయువు అయ్యి వాయువులా తిరుగుతున్నారు. ఇలా వాయువులా తిరుగుతూ ఉంటే వశిష్ఠుడు తన తండ్రి దగ్గరికి వెళ్ళిపోయాడు. వశిష్ఠుడు ఒరిజినల్గా బ్రహ్మ మానసపుత్రుడు, మొట్టమొదటి సృష్టించినటువంటి 10 మంది మహర్షుల్లో ఆయన ఒకడు, ఆయన ముఖ్యమైనటువంటి వాడు ఆ వ్యాస మహర్షి. ఆయన తండ్రి దగ్గరికి వెళ్ళిపోయాడు. సో అభివాచ తత్పాదో దేవ దేవస్య ధర్మవిత్ పితామహం అధోవాచ వాయుభూత ఇదం వచ. ఆయన అలాగే వెళ్ళిపోయి వెళ్ళాడు. ఆయన శరీరం ఎక్కడుంది? అశరీర శరీరస్య కృతే అన్యస్య మహాముని వశిష్ఠస్తు మహాతేజ జగామ పితురంతికం. ఐదో శ్లోకం. ఐదో శ్లోకంలో తండ్రి దగ్గరికి వెళ్ళాడు. తండ్రి ఎవరు? పితామహుడు అంటే బ్రహ్మగారు. ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాడు, భగవన్ నిమిషాపేన విదేహత్వం ఉపాగమం లోకనాథ మహాదేవ అండజో అపి త్వమబ్జజ. అంచేత నాకు ఈ నిమి యొక్క శాపం వల్ల దేహం లేకుండా పోయిందయ్యా, ఓ మహాదేవ, నాకు దేహం కావాలి అని చెప్పి ఆయన అడిగాడు. అడిగితే ఆయన బ్రహ్మగారు నీకు దేహం వస్తుంది అని చెప్పాడు. అయోనిజస్త్వం భవతా తద్ర అపి ద్విజసత్తమ ధర్మేణ మహతాయుక్త పునరేషసి మేవశం చెప్పాడు. నీకు మళ్ళా దేహం వస్తుంది, కానీ నువ్వు యోని ద్వారా పుట్టవు. అయోనిజులు చాలామంది ఉన్నారు, అందులో సీతాదేవిని కూడా అయోనిజ అంటారు. అగస్త్యుడు కూడా అయోనిజుడు. యోనిజుడు అంటే స్త్రీ యొక్క గర్భం ద్వారా రానటువంటి వాడు, స్త్రీకి జన్మించినటువంటి వాడు అయోనిజుడు. ఆ అయోనిజుడు అవుతావు నువ్వు, నీకు తప్పనిసరిగా దేహం వస్తుంది. మిత్రుడు వరుణుడు ద్వారా వస్తుంది. మిత్రుడు అంటే సూర్యుడు, ఆదిత్యుల్లో ఒక ఆదిత్యుడు ఆయన. సూర్యుని కూడా మిత్రుడనే అంటారు. వరుణుడు అంటే వరుణదేవుడు, దక్షిణ దిక్కుకు అధిపతి ఆయన, నీళ్ళకి కూడా అధిపతి ఆయనే. అలాగే ఇదంతా శ్లోకాలు ఉన్నాయి. శ్లోకాలు ఉన్నప్పుడు ఇవన్నింటికి చూశారు. చూసినప్పుడు ఏమైంది, ఎలా వస్తావుడు అంటే చెప్తున్నాడు. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఏంటంటే వరుణదేవుడు ఊర్వశిని చూశాడు ఒక చోట. ఊర్వశిని చూసి ఆయనకి ఊర్వశి మీద కోరిక కలిగింది. కలిగితే వరుణస్త్వబ్రవీద్వాక్యం కందర్పం శరపీడిత ఇదంతే సముత్ప్రక్షే కుంభే అస్మిన్ దేవనిర్మితి. ఇక్కడ రెడ్ రెక్టాంగిల్లో పెట్టాను.
17వ శ్లోకము. ఆయన మన్మధుడి యొక్క బాణాల చేత బాధింపబడి ఊర్వశి దగ్గరికి వెళ్ళి తన కోరిక తీర్చమని అడిగాడు. ఏవో తర్వాత అడిగేటప్పటికి ఆవిడంది, నాకు మిత్రుడి మీద సూర్యుడి మీద కోరిక ఉంది, నీ మీద లేదు, అంచేత నేను నీతోటి సంగమించను అని చెప్పింది. అప్పించేటప్పుడు చెప్పేటప్పటికి ఆయన ఏమన్నాడంటే, నీ మీద నాకు బాగా ప్రేమగా ఉంది, నన్ను వరించనంటున్నావు కాబట్టి నేను నా వీర్యాన్ని ఇదిగో ఈ యొక్క దివ్య కుంభం, ఈ దేవతల యొక్క నిర్మించమైనటువంటి కుంభేస్మిన్ దేవనిర్మితి, దేవతలు తయారు చేసినటువంటి ఈ కుండయందు నా యొక్క రేతస్సుని వీర్యాన్ని ఉంచుతాను అని చెప్పాడు. ఏవముసు శుశ్రోణి త్వయహం వరవర్ణిని కృతకామో భవిష్యామి ఎదినేచ్చేసి సంగమమును, నా సంగమంతో ఇష్టపడినప్పుడైతే ఇదిగో నా రేతస్సుని కుండలో ఉంచాను, ఈ కుండలో ఉంచినటువంటి రేతస్సు వల్ల నువ్వేం చేస్తావో చెయ్యి, చేసి నన్ను సక్సెస్ఫుల్ చెయ్యి అన్నాడు. అనేటప్పటికీ ఆవిడ ఆ కుండని తీసుకుని వెళ్ళింది. వెళ్ళి ఆవిడ ఏం చేసింది, దాన్ని అక్కడ కుండని ఆఖరి శ్లోకంలో ఊర్వశ్యాయో ముక్తస్తు రేతస్తన్ మహదద్భుతం జ్వలదగ్ని శిఖాప్రఖ్యం తస్మిన్ కుంభే హ్యపాసృజత్. ఆవిడ ఆ కుండని తీసుకెళ్ళి ఆ దీపంలా వెలుగుతున్నటువంటి రేతస్సు కుండను తీసుకెళ్ళి ఒక చోట వదిలిపెడితే యస్తు కుంభో రఘుశ్రేష్ఠ తేజపూర్ణో మహాత్మనో తస్మిన్ తేజో మయా విప్ర సంభూత ఋషిసత్తమౌ. ఆ కుండలోంచి వశిష్ఠుడు వచ్చాడు. వస్తే పూర్వం సౌభవత్తత్ర హ్యగస్తో భగవాన్ ఋషి నాహం సుతస్తవేక్తుక్త చిత్ మిత్రం తస్మాదపాక్రమత్. ఆయన అందులోంచి ఇద్దరు పిల్లలు వచ్చారు, మగపిల్లలు. మొదటివాడు అగస్త్యుడు. ఆ అగస్త్యుడు అన్నాడు మిత్రుడితోటి, మిత్ర అంటే సూర్యుడితోటి, నేను నీ కొడుకును కాదు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మిత్రుడు కూడా ఆయన ఇచ్చిన వరుణుడిచ్చిన కుండలో మిత్రుడు కూడా తన వీర్యాన్ని పెట్టాడు. ఆ రెండు వీర్యాలు కలిసి ఇద్దరు మగపిల్లలు వచ్చారు. మొదటివాడు అగస్త్యుడు, ఆయన అన్నాడు మిత్రుడితో నేను నీ కొడుకుని కాదు అని వెళ్ళిపోయాడు. అప్పుడు మిగిలినవాడు తద్ది తేజస్సు మిత్రస్య ఉర్వస్య పూర్వమాహితం తస్మిన్ సంభవత్కుంభే తత్తేజో యత్ర వారుణం కశచిత్వద కాలస్య మిత్రావరుణ సంభవ వశిష్ఠస్తేషాయుక్తో జజ్ఞే చక్ష్వాకు దైవతం. ఆ తర్వాత ఏమో కొంతకాలానికి అదే కుండలోంచి మిత్రుడిది వరుణుడిది కలిపినటువంటి రేతస్సు నుంచి వశిష్ఠుడు వచ్చాడు. వచ్చి ఆయన ఇక్ష్వాకులకి దైవం అయ్యాడు, అంటే వాళ్ళ కులపురోహితుడు అయ్యాడు.
జజ్ఞే ఇక్ష్వాకు దైవతం తమిక్ష్వాకుర్ మహాతేజ జాతమాత్రం అనిందితం వవ్రే పురోహితం సౌమ్య వంశస్య అస్య భవాయసనః. అప్పుడు ఆ ఇక్ష్వాకు మహారాజు గారు వశిష్ఠుని తన కుల పురోహితుడిగా చేసుకున్నారు. ఇప్పుడు ఇందులో ఆయన అగస్త్యుడు కుమ్మరి కుండలోంచి వచ్చాడు, కుంభ సంభవుడు. వశిష్ఠుడు కూడా దేహాన్ని కుంభలోంచి తీసుకున్నాడు. అగస్త్యుడు కుమ్మరి కులం ఎలా అయింది? ఆయనకు వచ్చిన వీర్యమేమో మిత్రుడిది, వరుణుడిది. ఊర్వశి ఆ కుండని ఉంచిందంతే. ఇందులో ఆయన కుమ్మరవాడు ఎలా అయ్యాడు? అదే కుండలోంచి వచ్చినటువంటి వశిష్ఠుడు వేశ్యాకులం వాడు ఎలా అయ్యాడు? ఆయన ఊర్వశి యోని నుంచి పుట్టలేదే, అగస్త్యుడు కూడా ఊర్వశి యోని నుంచి పుట్టలేదే. వీళ్ళిద్దరికీ తల్లిదండ్రులుగా చెప్పుకోవాలంటే సూర్యుడు, వరుణుడు, వాళ్ళిద్దరూ దేవతలు. వాళ్ళిద్దరూ మన కులాలు, నాలుగు కులాలకి పైన ఉన్నటువంటి వాళ్ళు, నాలుగు కులాలకి కింద ఉన్నటువంటి వాళ్ళు వేరే ఉన్నారు. ఈ నాలుగు కులాలే పవిత్రమైనది. కులాల కింద ఉన్న వాళ్ళు ఈ కులాల్లోకి నాలుగు కులాల్లోకి వస్తే కానీ జన్మల ద్వారా వాళ్ళు కులం పైకి వెళ్ళలేరు. కులం పైకి అంటే దేవతలు, దేవతలు కావాలంటే నాలుగు కులాల్లోంచి రావాల్సిందే. అలాంటప్పుడు అగస్త్యుడు కుమ్మరెక్కడయ్యాడు, వశిష్ఠుడు వేశ్యాకులం వాడు ఎక్కడయ్యాడండి? ఎందుకు పెడతారు ఇటువంటివన్నీ? మీకు తెలిసి తెలియక దానికి ఏం ప్రమాణం పెట్టరు, ఏమీ లేదు. ఏదో బొమ్మ పెట్టేసి పెట్టేస్తారు. మనుషుల్లో తప్పుడు అభిప్రాయాలు రావా? తప్పుడు అభిప్రాయాలు తెప్పించినందుకు మీకు పాపం లేదా? ఒకళ్ళు కొడుకుని ఇంకొకటి కొడుకని పెట్టేస్తే అది పాపం అని అనుకోవట్లేదా మీరు? గమనించుకోవాలండి మీరు. అంచేత ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి తప్పుడు అభిప్రాయాలు మీకు వదిలేసుకుంటారని తలుస్తాను. మీరందరూ చూసినందుకు ధన్యవాదాలు. మీ అందరికీ కూడా శుభం భూయాత్.
దాసు,
శంకరాభరణం గారా, రండి రండి. ముఖ్యంగా మీలాంటి ఛాందసులు నాలాంటి మేధావులు చేస్తున్న ఈ ప్రయోగాలు తప్పకుండా వింతీరాలి.
అక్షరాల్ని నీ ఇష్టం వచ్చినట్టు విరిచేసి భావాన్ని నాశనం చేయడమేనటయ్యా ప్రయోగం. దాసు.